అత్తయ్య గారు పాము.
అయ్య బాబాయ్, పాము పాము, అమ్మో పాము పాము, గుండె అయిపోయిందమ్మా.
ఇంత భయపడ్డారేంటి అత్తయ్య గారు?
అమ్మో చాలా భయం వేసిందమ్మా, నాకు పాములంటే ముందే భయం. అదేంటమ్మా అలా భయపెట్టేశావు?
ఏదో సరదాగా ఆట పట్టించానులేండి.
సరే, ఇంకెప్పుడు అలా చేయకమ్మా.
ఆ సరేనండి. భలే భలే, మా అత్తయ్య గారిని భయపెట్టేశాను.
ఏంటి సునందా అంత గట్టిగా అరిచావు?
ఏమి లేదండి, కోడలు దీన్ని చూపించి భయపెట్టింది.
ఓసిని, దానికే అంత భయపడ్డావా? నువ్వు నిజం పాములకే అంత భయపడవు కదా, ఈ బొమ్మ పామును చూసి భయపడ్డావా? నేను నమ్మను.
మీరు అన్నది నిజమేనండి, నేను నిజంగా పాముని చూస్తే భయపడతానేంటి? నేనా ఈ బొమ్మ పాముని తెచ్చి నన్ను ఆట పట్టించాలనుకుంది. మరి నేను ఇలా భయపడినట్టు యాక్ట్ చేయలేదనుకోండి, ఈ ఆనందం వీణా ముఖంలో కనిపిస్తుందా? అందుకే భయపడినట్టు యాక్ట్ చేశాను. చూడండి ఎంత చక్కగా చిన్నపిల్లలా కేరింతలు కొట్టిందో. నాకు చాలా ఆనందంగా అనిపించిందండి వీణ అలా నవ్వుతూ ఉంటే. అర్థమైందా?
నువ్వు చాలా గ్రేట్ సునందా. నువ్వు నాకు భారీగా దొరకడం ఎంత అదృష్టమో, తనకు అత్తగా దొరకడం వీణా అదృష్టం.
Thank you అండి.